యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. షాలోం స్వస్థత మహాసభలు, షాలోం స్వస్థత మహాసభలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో అనగా సోమ మంగళవారములలో ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుండి ఈ సభలలో ప్రవచనాత్మకమైన వాక్య సందేశం అందించబడును.
అనే మాట ఏంటంటే, ఎవరు దేవునికి అప్పగించుకున్న వారు జీవ మార్గంలో నడుస్తారు. మరణము లేదు, శాపము లేదు, శత్రువు లేడు, సింహాలు రావు. ఇది ఏ మార్గం? జీవ మార్గం. తండ్రి నడిపించిన మార్గములో దావీదుకు సింహాలు ఎదురొచ్చాయి, కానీ దేవుడు నడిపించిన మార్గములో సింహాసనం ఎదురొచ్చింది. హల్లెలూయా! తండ్రి నడిపించిన మార్గములేమో సింహాలు ఎదురొస్తే, దేవుడు నడిపించిన మార్గములో సింహాసనం ఎదురొచ్చింది. లోకం నిన్ను నడిపిస్తున్న మార్గంలో, లోకం నిన్ను నడిపిస్తున్న మార్గంలో నీకు శత్రువులు, సింహాలు, నిన్ను పీక్కొని తినేవాళ్ళు, నిన్ను ఇబ్బంది పరిచే వాళ్ళు, నిన్ను ఏడిపించే వాళ్ళు, నిన్ను లాక్కొని వెళ్ళిపోయే వాళ్ళు ఇంతమంది నీకు ఎదురు రావచ్చు. కానీ దేవుడు నడిపిస్తున్న మార్గంలో కనుక నువ్వు నడిస్తే నీ మార్గం సింహాల మార్గం కాదు, సింహాసన మార్గం. ఈ మాట గుండెలో పెట్టుకొని పోండి.
ఈ సభలు నిర్వహించబడు స్థలం పాత రైస్ మిల్ నందు, గుంటూరు రోడ్, rentachintala.